కాస్త బెల్లం మొక్క ఏదో మొత్తం మీద నైవేద్యం పెట్టేసి ఆ తదనంతరం కూడా వీళ్ళు వచ్చేటప్పటికి అత్తగారు తోడుకోడలు వస్తే ఆశ్చర్యం మాతో రాకుండా దీపాలు పెట్టావా లేదా ఏదైనా దెప్పుతారో లేదా హేళన చేస్తారని చెప్పి ఒక చాకల బాణం అక్కడ ఉంటే ఆ బాణం బోర్లించేసి ఏమీ అడగనట్టు కూర్చుంది. ఈవిడ ఆ క్షణ భక్తితోనే ఆ పరమేశ్వరుడైనటువంటి ఆ శివభక్తులు అలాగే విష్ణు భక్తులు ఇద్దరూ కూడా పుష్ప విమానాన్ని తీసుకొచ్చారు. ఆ విమానం తీసుకొచ్చి చిన్నగా పోలమ్మ ఇంటి దగ్గర పెట్టారు. ఓ పోలమ్మ, నేను బుద్ధితో కైలాసం స్వర్గాన్ని తీసుకొస్తున్నాను అంటే ఇంక వెంటనే ఆలోచించలేదు. ఆ పలక ఎక్కి కూర్చుంది ఆ పోలమ్మ వారు. ఆ పోలమ్మ అలా పైకి కూర్చునేటప్పటికి ఆవిడ వెంటనే మూడు సార్లు పర్యటన చేయించారు, ప్రదక్షిణ చేయించారు కాశీపట్టణం అంటున్నాం. అదే సమయంలో వీళ్ళ పలక కింద కూర్చుని ఉన్నారు. కూర్చుని ఈ భక్తులందరూ కూడా దీపాలు పెడుతున్నారు. చాకల పోలి స్వర్గానికి వెళ్ళిపోతాను, కైలాసం వెళ్ళిపోతుందని అందరూ కూడా కొంతమంది ఆ కాళ్ళు పట్టుకునేవాళ్ళు, కొంతమంది పలకి పట్టుకునేవారు, కొంతమంది ఆ పలకీతో వెళ్దామని కొంతమంది పరిగెడుతున్నారు.
అటు పెట్టు.
అయితే పైన ఉన్న శివభక్తులు ఆ విష్ణు భక్తులు కూడా ఏం చెప్పారు అంటే, ఈవిడ నిర్మలమైన మనసుతో ఒక నిమిషంలో క్షణంలో మోక్షం సంపాదించింది. అలాగే మీరు కూడా ఆ మోక్ష ప్రాప్తి కలగాలంటే దానము, స్థానము, దీపం ఇలాగే సమస్తం కార్తీక మాసంలో పెట్టడమే కాదు, మనస్సంకల్పం, మనసులో భక్తి భావన ఉండాలని చెప్పి అలా ఎప్పుడైతే ఉంటుందో ఆ క్షణంలోనే మోక్ష ప్రాప్తి కలుగుతుందని చెప్పి ఆ కార్తీక దామోదరుని, ఆ పరమేశ్వరుని, విష్ణుమూర్తిని వీళ్ళందరినీ కూడా ఓసారి స్మరణ చేయించి వీళ్ళందరూ కూడా కింద ఉన్న వాళ్ళందరూ కూడా దీర్ఘ సుమంగళత్వం కలగాలని చెప్పి భోగభాగ్యాలు కలగాలని చెప్పి ఆశీర్వదించి ఆ శివభక్తులు విష్ణు భక్తులని ఆ పుష్ప విమానంతో ఆ మా పోలమ్మ వారిని బుద్ధితో కైలాసం తీసుకెళ్లారు. మన పూర్వీకుల నుంచి కూడా మన తల్లిదండ్రులు పితృదేవతలు మొత్తం వీరందరూ కూడా ఈ కార్తీక మాసంలో ఎవరి శక్తి అనుకో శక్తి కొలిది ముప్పై రోజులు దీపాలు పెట్టినా స్నానం చేయకపోయినా ఈ రోజు అంటే మార్గశిర మాసం ఈ పాడ్యం రోజున ముప్పై దీపాలు, రెండు దీపాలు వినాయకుడికి, ముప్పై రెండు దీపాలు ఎవరైతే వెలిగిస్తారో ఆ దీపాలు ఆ గంగలో వదులుతారో వాళ్ళకి మోక్ష ప్రాప్తి, ఇహలోకమందు భోగభాగ్యాలు, దీర్ఘ సుమంగళత్వం, తదనంతరం కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని చెప్పి ఈ భటులు ఆశీర్వదించి స్వర్గానికి పోలమ్మ వారిని తీసుకెళ్లారు. అప్పటి నుంచి కూడా మనం ఈ దీపాలు పెడుతున్నాం. మనం మనస్సంకల్పంగా దీపాలు పెట్టాం, పూజ చేశామని చెప్పి మనసులో నిర్ధారణ చేసుకుని ఆ అక్షతలు దేవుడి మీద, వినాయకుడి మీద, కార్తీక దామోదరం మీద వేసి మరి కాసిన అక్షతలు మీ శిరస్సు మీద వేసుకోండి.
కొట్టే
నెత్తి మీద వేసుకుని దేవుడి మీదే దేవుడి మీద
ఏ ఆ వినాయకుడిని మూడు సార్లు పెట్టి కింద పెట్టేసిన కాబట్టి మీరు దీపాలకి ఓసారి పటికి బెల్లం నైవేద్యం పెట్టండి. కర్పూర హారతి వారు. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః.
కొబ్బరికాయ కొట్టవా?
వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కర్పూరం వెలిగించాలి.
ఇంకో చిప్సులు ఇగో.
ఈ కొబ్బరికాయ పూర్తిగా నైవేద్యం పెట్టండి. బాగా పట్టు పెట్టు, బాగా పెట్టు, దూరం పెట్టే, ఇంకా అంత దూరం పెట్టు.
కొబ్బరికాయ కొట్టు, అక్కడ కొట్టు.
జాయిగా వెళ్ళండి.
మహాలక్ష్మీ.
ఏ వాళ్ళ మీద అడుగు పోతుంది, వదిలే. అలాగా చిన్నది ఉమ్, వదిలే. ఇది ఇంకోటి,
ఎడం చేత్తో చిన్న
ఇంకోటి ఇయ్య. దండం ఇంకే వచ్చి సారీ, అరగంట ఇవ్వండి.
మీరు వచ్చాము ఇలా ఖాళీగా ఉంది.